హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు బయట వేసవి సెలవులు కాబట్టి గుంటూరు మిర్చి యార్డు బయట కొన్ని గూడేలలో ఏసీ ప్లాట్ఫారాల మీద నాన్ ఏసీ రకాలకు సంబంధించి కానీ, ఏసీ రకాలకు సంబంధించి కానీ, ఏసీ మిర్చి రకాలు ఏ రకాలు పెట్టారు, నాన్ ఏసీ మిర్చీలు బస్తాలు ఎన్ని వచ్చినాయి, బస్తాలుతో పాటు ఆ మిర్చి రకాలు క్వాలిటీలు ఎలాగున్నాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి. మే 25, 2024, ఈరోజు శనివారం. ఈరోజు శనివారం నాడు నాన్ ఏసీలు అయితే ఎక్కడన్నా అరా కొరా అండి. చాలా వరకు కూడా నాన్ ఏసీలు తగ్గిపోవటం, కొంతమంది వ్యాపారస్తులు దిగుమతి షాపుల వ్యాపారస్తులు కూడా ఇలా చాలా చోట్ల అమ్మకాలు అయితే జరగట్లేదు, చాలా తగ్గిపోయినాయి. ముఖ్యంగా మరి ఏసీలు ఏ రకాలు పెట్టారు, ఆ రకాలలో ధరలు ఎలాగున్నాయి అనేది మనం కూడా చూసుకుంటే ఏసీలు పెడుతున్నారు కాబట్టి ఏసీలు అయితే తేజ 34, ఆర్మూరు, సింజెంటా బ్యాడ్గి, నెంబర్ 5 కొన్ని రకాలే, ఒక 4-5 రకాలు అక్కడక్కడ అవసరమైన రైతు సోదరులు పెడుతున్నారు. ఈరోజు నాన్ ఏసీ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీ క్వాలిటీలు ఉంటే మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మొత్తం మార్కెట్ అన్ని గుడాలు తిరిగి గ్యాదర్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రిపోర్ట్ ఇవ్వటంతో పాటు క్వాలిటీలు ఎలాగుంటాయి, ఆ క్వాలిటీ దగ్గర ధర ఏ విధంగా జరిగింది అనేది కూడా రైతులకి తెలియజేయడం కోసం కొన్ని వీడియోలు తీయడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మీరు చూడొచ్చు. వీడియోలు ఎంత పెరిగిద్ది కాబట్టి తర్వాత నెక్స్ట్ వీడియో తర్వాత వదలడం జరుగుతుంది. ఎండలైనా సరే రైతుల కోసం మార్కెట్ మొత్తం కూడా గ్యాదర్ చేసి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు ఆ 4-5 రకాలు ఏసీ ధరలు చూసేద్దాం. తేజ చూసుకుంటే ఏసీ మీడియం క్వాలిటీలు 14-15 వేలు కానించి హైయెస్ట్ మాత్రం 19,500 అయితే చూశానండి. ఆ పైన మార్కెట్ తగ్గ క్వాలిటీలు కానీ డీలక్స్ వరకు అయితే చూసా, ఆ పైన సుపీరియర్ క్వాలిటీ అనేది చూడలేదు. తర్వాత రకం తేజ రకం ఏ విధంగా ఉందనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. తర్వాత సింజెంటా బ్యాడ్కి అటు 10,000 కానించి మీడియం క్వాలిటీలు బెస్ట్, మీడియం బెస్ట్లు 13,000 దాకా అయితే నేను చూశానండి. ఇంకా ఆరుమూరులు కూడా అటు 10,000 కానించి 14,800 15,000 దాకా అయితే చూసా. నెంబర్ 5 అయితే మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లే 10,000 కానించి 12,800 13,000.
ఇంకా ఈ రకాలైతే నాకైతే 4-5 రకాల ఏసీలు కనపడ్డాయండి. ఈ రకాలు కూడా కొంతమంది రైతు సోదరులు తమ సరుకులు ఏ విధంగా ఉన్నాయి కోల్డ్ స్టోరేజ్లో అని శాంపిల్స్ పెడతాం, మార్కెట్ ధరలు కనుక్కోవడం కోసం కొంతమంది ఒకళ్ళిద్దరు అమ్ముకోవడం కోసం అండి. అన్ని ఏసీలు తిరిగినా 1, 2 నుంచి 5, 6 ఏసీలు మాత్రమే ఏసీలు అమ్మకాలకు పెడుతున్నారు. అక్కడక్కడ 34లు కూడా పెడుతున్నారు. కానీ 34లు నాకైతే అంత స్పీడ్గా అనిపించలేదండి సేల్స్. తేజాలు సేల్స్ బాగుంది, అటు నాన్ ఏసీ కానీ ఏసీ కానీ ఏసీలు పరంగా తేజ సేల్స్ బాగుంది, మీడియం క్వాలిటీలు. ఇవన్నీ ఈరోజు అయితే ఏసీ రకాలు ఎట్టుంది. ఇంకా నాన్ ఏసీ చూద్దాం. నాన్ ఏసీ తేజ అయితే సేల్స్ పరంగా బాగుందండి. అటు మీడియం కానించి లో మీడియాలు కూడా సేల్స్ ఉంది. లో మీడియాలు 11,000 కానించి జరుగుతున్నాయి. మామూలుగా మీడియం క్వాలిటీలు 12,000, 12,500 కానించి లోయెస్ట్, హైయెస్ట్ అయితే 16, 17 దాకా. ఆ 16, 17 అనేది కందుకూరు వైపు నుంచి వచ్చినాయి. కందుకూరు, గిద్దలూరు అటువైపు వచ్చినాయి, క్వాలిటీలు ఉంటున్నాయి కాబట్టి సెకండ్ కోతలు. ఇటు మన లోకల్ దేశవాళీ ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు వైపు అయితే, ఇటు అమరావతి బెల్ట్ ఇవి అయితే లోయెస్ట్ 11,000 కానించి హైయెస్ట్ అంటే మీడియం బెస్ట్ 15 వరకు అయితే ఎక్కువగా ఆ క్వాలిటీలో ఉన్నాయి. ఆ కందుకూరు వైపు మాత్రం 16, 17 అట్లయితే జరుగుతున్నాయి. ఇంకా 34లు కూడా మీడియం రకాలు పెద్దగా సేల్స్ ఉండట్లేదు. ఏసీ అయితే మీడియం బెస్ట్లు, మీడియాలు మీడియం బెస్ట్లు 13,000 కానించి 15, 16 రకాలు ఉన్నాయండి. క్వాలిటీ ఉంటే 17,000 పైన జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే 17 పైన జరుగుతున్నాయి. ఎక్కువగా అయితే మీడియం బెస్ట్లో బెస్ట్లు అంటే అటు 13,000 కానించి 16, 16.5, 17 దాకా అయితే జరుగుతున్నాయి ఏసీలు అయితే. నాన్ ఏసీలు అయితే 13, 12,000 రకాలే ఉన్నాయి. అంటే అటు మీడియం బెస్ట్లు. మిగతా రకాలు ఇంకా సీడ్ రకాలకు సంబంధించి అటు ఆర్మూర్ కానీ, నాందర్ సీడ్ రకాలకు సంబంధించి 264, 279, సెజెంటా బ్యాడ్గి, అటు 341 పిక్కలు, బుల్లెట్ పిక్కలు, ఈ రకాలన్నీ కూడా అన్ని మిర్చి రకాలు, అన్ని మిర్చి సెజెంటా బ్యాడ్గి కానీ, 355 బ్యాడ్గి కానీ ఇవన్నీ కూడా లో మీడియాలు అయితే లో మీడియం అంటే బాగా కచ్చడ రకాలు, బాగా సైజు తక్కువ రకాలు ఇగురు పిక్కలు అవి 7, 8,000, 7,000 కానీ 8,000, 8,500. దాంట్లో కొంచెం క్లాసిక్, సంఘం, మిగతా కొంచెం శుద్ధంగా ఉండి క్వాలిటీలు మీడియం బెస్ట్లు అయితే 8,000 కానీ 9,000, 10,000 లోపు అయితే జరుగుతున్నాయి. టోటల్గా అయితే ఈరోజు అయితే ఇట్లుంది. ఇవాళ గురించి శనివారం అనుకున్నంత సరుకులు కానీ, అనుకున్నంత వ్యాపారస్తులు కానీ, అనుకున్నంత సేల్స్ కానీ నాకైతే అనిపించలేదండి.
లెక్క ప్రకారం, పద్ధతి ప్రకారం నేనైతే మొత్తం కూడా తిరిగి చూశాను. వ్యాపార లావాదేవీలు హడావుడైతే ఏం లేదు, నిదానంగా ఉంది. రేపు ఆదివారం, ఇవాళ శనివారం. ఇంతకుముందు శనివారం పూట యార్డు సెలవు అయితే ఎట్లా ఉందో కొద్ది సరుకులు ఉంటే ఆ పొజిషన్ ఏం కనపడింది. ఎవరైనా అవసరమైన వ్యాపారస్తులు మాత్రమే వచ్చి కొద్ది గొప్ప ఆ తేజాలు ఎక్కువగా సేల్స్ అవుతున్నాయి. నాన్ ఏసీ, ఏసీ కూడా డీలక్స్లు ఉంటేనే అడుగుతున్నారు. 34 కూడా క్వాలిటీలు ఉంటే 15,000 కాంచి 16 బెస్ట్లు, అటు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి టోటల్గా. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగింది. ఇంకా తాళ్ళు చూసుకుంటే తాళ్ళు కూడా అది సీడు రకాలు కానీ నాటు రకాలు కానీ తాలు రంగులు ఉన్న తాలు సేల్స్ ఉంది. సేల్స్ అంటే బాగా సేల్స్ అని కాదు, కొంచెం రంగులు ఉన్న తాలుకి మామూలు మార్కెట్ కూడా అడావుడిగా లేదు, అడావుడైతే లేదు. తేజ తాలు ఇవాళ నేను 8,000 చూశానండి. తేజ తాలు కొంచెం అంటే పర్లా రంగులో కొంచెం లైట్ రంగు, అంతగా స్పీడ్గా లేదు తాలు. ఇంకా 334 తాలు కానీ సీడు తాలు కానీ మిగతా తాళన్నీ కూడా 4,000 కానించి 6,000 ఎక్కువగా జరుగుతున్నాయి తాలు కూడా అడవుడిగా. ఏసీ తాళంట, ఏసీ తాళ్ళు నాకైతే ఎక్కడ కూడా కనపడలేదండి. కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు, వ్యాపారస్తులు కూడా కొన్ని స్టాకులు పెట్టుకునే వ్యాపారస్తులు కూడా అటు తేజ తాళ్ళు అంటే తేజ తాలు ఏసీ తాలు కనపడలేదు, సీడ్ తాలు కూడా కనపడలేదండి. ఎక్కడన్నా పెట్టినా ఒకటి అరా పెట్టినా సేల్స్ అనేది పెద్దగా అడవుడు కనపడతలా. రోజు రోజుకి వ్యాపారస్తులు తగ్గుతున్నారు, నాన్ ఏసీ సరుకులు తగ్గుతున్నాయి, ఒకటి రెండు చోట్ల ఏసీలు అయితే పెడుతున్నారు. ఇవ్వండి ఈరోజైతే శనివారం నాడు ఇట్లా అయితే మార్కెట్ ధరలు అయితే జరిగినాయి. రేపు ఆదివారం పెద్దగా అడావుడు ఉండకపోవచ్చు, ఇవాళే పెద్దగా అడావుడు ఉండట్లా, రేపు అడావుడు ఉండకపోవచ్చు. మళ్ళీ సోమవారం నాడు నాన్ ఏసీ సరుకులు ఏ విధంగా వచ్చినాయి, ఏసీ సరుకులు సంబంధించి రకాలు ఏ విధంగా ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది మీకు సోమవారం రిపోర్టు ఇస్తాను ఖచ్చితంగా. మన ఛానల్కి సెలవు ఉండదు, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తుంటాను. కొన్ని రకాలు కూడా వీడియో తీయడం జరిగింది, మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. మీరు ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి మీకు కామెంట్ రూపంలో. లైక్ చేయటం మర్చిపోతుంది, నా సపోర్ట్ ఉంటుంది. కొంతమంది రైస్ సోదరులు జరిగింది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.